రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. తూర్పు గోదావరి జిల్లా ycp నేతల్లో అటెన్షన్ నెలకొంది. అభ్యర్థుల్ని మారుస్తారని 2 రోజులుగా ప్రచారం జరుగుతుంది. నిన్న సీఎం jagan ను కొందరు ఎమ్మెల్యేలు క్యాంప్ ఆఫీసులో కలిశారు. రాజమండ్రి సిటీలో ఎంపీ భరత్, రూరల్లో మంత్రి వేణుగోపాల్, పిఠాపురంలో వంగ గీత, అనవర్తిలో ద్వారంపూడి పోటీ చేస్తారని అనుకుంటున్నారు. ఎమ్మెల్యే కన్నాబాబుకు ఈసారి ఎంపీగా ఛాన్స్ ఇస్తారని టాక్. ప్రతిపాడులో ముద్రగడ, రామచంద్రపురంలో పిల్లి బోస్ తనయుడు రాజోలు లేదా పి గన్నవరంలో ఎంపీ అనురాధ పోటీ చేసే అవకాశం ఉందని చర్చ జరుగుతుంది. 2 రోజులుగా ఈ అంశంపైనే ycp వర్గాల్లో విస్తృత చర్చ నడుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్,
అంటే నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ycp అభ్యర్థుల కసరత్తు చేయడం జరిగింది. ఇందులో వినూత్న మార్పులు అయితే జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎంపీ అభ్యర్థుల్ని ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థులుగా బరిలోకి దింపాలన్న ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా స్థానాలు మార్పులు చేర్పులు చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. పలు చోట్ల అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, లేదంటే పనితనం సరిగా లేనటువంటి ఎమ్మెల్యేలను పక్కన పెట్టేటువంటి వ్యూహంలో ycp కనిపిస్తుంది. ఇదే క్రమంలో వినూత్న మార్పులకైతే వైఎస్ఆర్సీపీ శ్రీకారం చుడుతోంది. ముఖ్యంగా రాజమండ్రి సిటీకి ఎంపీ భరత్ ను ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దింపేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా రాజమండ్రి రూరల్లో మంత్రి వేణుగోపాల్ ను బరిలోకి దింపేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. రామచంద్రపురం నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో మంత్రి వేణుగోపాల్ గెలవడం జరిగింది. కానీ ఈసారి ఆయనకి రూరల్లో రాజమండ్రి రూరల్ కు పంపించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గం నుంచి గీతతో పాటు జగ్గంపేట నియోజకవర్గం నుంచి తోట నరసింహ, అనపర్తి నియోజకవర్గం నుంచి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి అవకాశం కల్పిస్తున్నారు. కానీ ద్వారంపూడి గత ఎన్నికల్లో కాకినాడ సిటీ నియోజకవర్గం నుంచి గెలిచారు. ఈసారి అనపర్తి వెళ్లాలని చెప్పి వైఎస్ఆర్సీపీ సూచిస్తున్నట్లుగా తెలుస్తుంది. దానికి ద్వారంపూడి అంగీకరించినట్లుగా సమాచారం అయితే వస్తుంది. ఇదే క్రమంలో కాకినాడ సిటీలో ఏం జరగబోతుందన్న అంశాలు ఉత్కంఠగా మారింది. కన్నబాబు కాకినాడ రూరల్ నుంచి గత ఎన్నికల్లో గెలిస్తే ఈసారి కాకినాడ ఎంపీగా బరిలోకి దింపాలని చెప్పి ycp అధిష్టానం చూస్తుంది. కానీ ఆయన కాకినాడ రూరల్ స్థానం నుంచే బరిలోకి దిగుతానన్నట్లుగా సంకేతాలు ycp అధిష్టానానికి పంపిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే కాకినాడ రూరల్ నుంచి పితాని అన్నవరం డాక్టర్ అనే మరొక పేరు వినిపిస్తుంది. ఇదే క్రమంలో కన్నబాబు ఎంపీ స్థానానికి పంపిస్తారా లేదంటే కాకినాడ రూరల్ నుంచే పంపిస్తారా అనేది ఇంకా చూడాల్సి ఉంది. అయితే పత్తిపాడు నియోజకవర్గంలో ప్రస్తుతం రాజకీయం అనేది తారాస్థాయికి చేరింది. ఎందుకంటే ప్రస్తుత ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యేకి స్థానం కనిపించట్లేదు. తాడేపల్లిలోని గడిచినటువంటి 2 రోజుల నుంచి ఆయన అక్కడ ఉన్నారు. ఈసారి ముద్రగడ కాపు సామాజిక వర్గ నేత ముద్రగడకు ఛాన్స్ ఇచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ టీడీపీ ఒకటైన తర్వాత ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం బలంగా ఓట్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీ జనసేన గ్యాదర్ చేసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నాయి. ఆ వ్యూహానికి సీఎం జగన్మోహన్ రెడ్డి ముద్రగడను బరిలోకి దింపి ఆ వ్యూహానికి చెక్ పెట్టే విధంగా ఈ పత్తిపాడులో ముద్రగడను బరిలోకి దింపేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు గత ఎన్నికల్లో పోటీ చేయకుండా మంత్రి వేణుగోపాల్కి అవకాశం ఇచ్చినటువంటి రామచంద్రపురం నియోజకవర్గం నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడుకి ఈసారి టికెట్ కేటాయిస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. అదేవిధంగా అమలాపురం పిన్నేపి మంత్రి విశ్వరూపు ఎవరైతే ఉన్నారో ఈసారి ఆయనకు కాకుండా ఆయన తనయుడు శ్రీకాంత్ కి టికెట్ ఇచ్చేటువంటి ఆలోచనలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా రాజోల్ నియోజకవర్గం, పి గన్నవరం నియోజకవర్గం కొంత ఉత్కంఠగా మారింది. ఎందుకంటే రాజోల్ నియోజకవర్గంలో జనసేన గతంలో గెలిచింది, ఆ తర్వాత జనసేన రాపాక వైసీపీలోకి వచ్చారు. ఈ కారణంగా ఆయనకే టికెట్ కేటాయిస్తారా మరొకరు కేటాయిస్తారా అనేది చూడాల్సి ఉంది. పి గన్నవరం నియోజకవర్గం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేకి చుక్కెదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అక్కడ అనురాధ పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ఈ విధంగా వినూత్న మార్పులకైతే వైఎస్ఆర్సీపీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థుల అంశాల్లోనూ ఎంపీ అభ్యర్థుల అంశాల్లోనూ ఒక ప్రయోగానికి శ్రీకారం చుడుతుంది. ఖచ్చితంగా గెలవాలన్న లక్ష్యంతో ఉమ్మడి తూర్పు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి 19 నియోజకవర్గాల మీద సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా ఫోకస్ పెట్టారు. ఇవాళ రేపట్లో తుది జాబితా అయితే బయటకు వచ్చే అవకాశం ఉంది సోదరుని.
గణేష్, ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ ఇంకొకటి చూడాల్సింది ఏంటంటే కూడా తెలంగాణలో బీజేపీ నుంచి చాలా మంది కూడా ఎంపీలు ఎమ్మెల్యేలుగా పోటీ చేశారు, కానీ వారు పరాజయం పాలయ్యారు. మరి ఏ స్ట్రాటజీ పైన సీఎం jagan వైసీపీలో ఎంపీ క్యాండిడేట్స్ ని ఎమ్మెల్యేలుగా పోటీ చేయిస్తున్నారు అనుకోవచ్చు? దీని గురించి డీటెయిల్స్ ఏంటి?
అంటే గత ఎన్నికలకు ఉన్నటువంటి రాజకీయ వ్యూహాలు వేరు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్నికలకు రాజకీయాలు వ్యూహాలు వేరు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గత ఎన్నికల్లో సింగిల్ గా పోటీ చేసింది, జనసేన పార్టీ సింగిల్ గా పోటీ చేసింది. ఇప్పుడు ఆ రెండు పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఇదే క్రమంలో కాపు సామాజిక వర్గం అనేది ఉభయ గోదావరి జిల్లాలో బలమైనటువంటి సామాజిక వర్గం. ఆ సామాజిక వర్గాన్ని ఎదుర్కొని ఢీకొట్టాలంటే ఖచ్చితంగా బలమైనటువంటి వ్యూహాలు ఉండాలి. అభ్యర్థులు కూడా వ్యతిరేకత లేకుండా ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రమే బరిలోకి దింపాలి. అప్పుడే వైఎస్ఆర్సీపీకి గెలుపు సాధ్యమవుతుందన్న అంశాలతో అయితే ప్రధానంగా అధిష్టానం కసరత్తు చేస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. ఇదే క్రమంలో ఎంపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు కొన్ని చోట్ల బరిలోకి దిగేందుకు కొన్ని చోట్ల ఆసక్తి చూపించట్లేదు. ఎమ్మెల్యేగా బరిలోకి దిగుతామని చెప్పి అధిష్టానం దగ్గర కొంత ఒప్పించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే క్రమంలో సీఎం జగన్మోహన్ రెడ్డి కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో ఎమ్మెల్యే అభ్యర్థులుగా బరిలో అంగీకరిస్తున్నారు. కొన్ని చోట్ల మాత్రం గెలిచేటువంటి అభ్యర్థులను మాత్రం బరిలోకి దింపేందుకు వ్యూహాలు అయితే వైసీపీ రచిస్తుంది. చూడండి.
Right Ganesh, thank you.